Hi, hello, నమస్తే, welcome to our channel VS talks. ఈరోజు మంచి పీతల పులుసు రెసిపీతో మీ ముందుకు వచ్చేసాను. మీలో ఎంతమందికి పీతల పులుసు అంటే ఇష్టం? వేడి వేడి అన్నంలో ఈ పీతల పులుసు వేసుకుని తింటే ఒక రెండు ముద్దలు ఎక్కువే లాగించేస్తారు. పీతలు చేయడమే కొంచెం కష్టం, కానీ curry చాలా ఈజీగా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. ఇప్పుడు దీనికోసం 3 గుడ్డు పీతలను అయితే తీసుకున్నాం. వాటిని బాగా శుభ్రం చేసుకున్న తర్వాత దానిలో గుడ్ని సపరేట్గా పెట్టుకున్నాము. దీనిలోకి 2 ఉల్లిపాయల్ని మిక్సీలో మరీ మెత్తగా కాకుండా మిక్సీ చేసుకుని పక్కన పెట్టుకున్నాం. ఒక పెద్ద వంకాయ, 4-5 పెద్ద పచ్చిమిరపకాయలు, కొద్దిగా కరివేపాకు, కొద్దిగా కొత్తిమీర, ఒక చిన్న ఉల్లిపాయ సైజ్ అంతా చింతపండు తీసుకున్నాము. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి గిన్నె పెట్టుకుని, గిన్నె కొంచెం వేడైన తర్వాత ఆయిల్ వేసి దానిలోకి మిక్సీ పట్టుకున్న ఉల్లిపాయ ముక్కల్ని, పచ్చిమిర్చి వేసి 2 మినిట్స్ ఫ్రై చేసుకోవాలి. పొడుగ్గా చీల్చిన పెద్ద పచ్చిమిరపకాయలు వేసుకోండి. పులుసులో మరిగిన తర్వాత ఈ పచ్చిమిర్చి టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇప్పుడు మార్కెట్లో పీతల్ని చేసి ఇచ్చేస్తున్నారు కాబట్టి చాలా ఈజీగా ఈ కర్రీని అయితే ప్రిపేర్ చేసేసుకోవచ్చు. ఇలా 2 నిమిషాలు ఫ్రై చేసుకున్న తర్వాత కొంచెం పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని ఇంకొంచెం సేపు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు దీనిలోకి కొంచెం కరివేపాకు, ధనియాలు, జీలకర్ర పౌడర్, కొంచెం కారం, సాల్ట్ వేసుకుని ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు శుభ్రం చేసుకున్న పీతల్ని వేసుకుని నెమ్మదిగా ఒకసారి గరిటతో తిప్పుకోవాలి. ఈ మసాలాలన్నీ పీతలకి పట్టేలాగా ఒకసారి తిప్పుకుంటే సరిపోతుంది. పీతల్లో కూడా రకాలు ఉంటాయండోయ్. గట్టి పీతలు, నీరు పీతలు, గుడ్డు పీతలు అనేవి ఉంటాయి. నేను చెప్పాను కదా, మేమైతే గుడ్డు పీతలు తీసుకున్నామండి. ఇవే టేస్ట్గా అనిపిస్తాయి మాకు. పీతల్ని తినడం కూడా ఒక కళేనండి. చాలా ఓపిక ఉండాలి ఈ పీతల కూర తినాలంటే. మా చెల్లెైతే ఈ పీతల కూరని చాలా బాగా ఎంజాయ్ చేస్తుంది. తనకి చాలా ఇష్టం ఈ curry అంటే. ఒక అరగంట తింటేనే కానీ తిన్నట్టు ఉండదు అని అంటుంటుంది. ఇప్పుడు నానబెట్టి పక్కన పెట్టుకున్న చింతపండుని చేత్తో బాగా స్క్వీజ్ చేసుకుంటూ పులుసు పోసుకోవాలి. ఇలా చింతపండు పులుసు పోసుకున్న తర్వాత కొంచెం కొత్తిమీర, కట్ చేసి పక్కన పెట్టుకున్న వంకాయ ముక్కల్ని వేసుకుని ఇవన్నీ మునిగే వరకు పులుసుని అడ్జస్ట్ చేసుకుంటూ చింతపండు పులుసు పోసుకోవాలి. ఈ పులుసు పోసిన తర్వాత ఇంకొకసారి గరిటతో నెమ్మదిగా తిప్పుకుని మూత పెట్టేసుకోవాలి.
కొంచెం సేపటికి పులుసు మరగడం స్టార్ట్ అవుతుంది. ఆ టైంలో పక్కన పెట్టుకున్న పీత గుడ్డుల్ని వేసుకుని మూత పెట్టుకోవాలి. ఫస్ట్ ఈ గుడ్లు వేస్తే ఏమవుతుందంటే కర్రీలో మిక్స్ అయిపోతాయి. అందుకే కొంచెం పులుసు మరిగిన తర్వాత వేస్తే సపరేట్గా అలానే గుడ్లు లాగానే ఉంటాయన్నమాట. మూత పెట్టుకుని మంటను సిమ్లో పెట్టుకుని ఒక 20 నిమిషాలు నెమ్మదిగా ఉడకనివ్వండి. పులుసు బాగా మరిగి ముక్కలు ఉడికితే మన వంకాయ పీతల పులుసు అయితే రెడీ అయిపోయినట్టే. సీజన్లో అస్తమాను జలుబు చేసేస్తూ ఉంటుంది కదా, అలాంటప్పుడు వేడి వేడి అన్నంలో వేడి వేడి పీతల పులుసు వేసుకుని తింటే దెబ్బకి తగ్గిపోతుంది. ఎంతో ఈజీగా టేస్టీగా రెడీ అయిపోయిన ఈ పీతల పులుసుని మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్.